దేవాలయం ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి రోమన్ కాథలిక్ చర్చ్ యొక్క ఈ యొక్క మందిరాలు ఎంతో ప్రఖ్యాతిగాంచి అనేక మంది జీవితాల్లో, అనేక మంది హృదయాల్లో ఎంతో శాంతిని, ప్రశాంతిని మేల్కొల్పే మన అందరి మాత, మన మేరీ మాత, దేవ రహస్యము గల రోజా పుష్పమా మా కొరకు ప్రార్థించండి అంటూ యొక్క మరియమాత మన జీవితంలో మన యొక్క అనేకమైనటువంటి అద్భుత కార్యాలు చేస్తూ నిత్యము ప్రార్థన అవసరాలు కోరుచు మనందరికీ అనేకమైన విషయాలు చేస్తూ మనందరి జీవితంలో వెలుగు నింపాలని యొక్క మరియమాత దేవాలయాన్ని మనం దర్శించాము, యొక్క దేవాలయం చూస్తున్నాము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క మరియమాత గురించి కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే యేసు ప్రభు వారు మరణించి తన పుట్టుకను గురించి అనేక మంది జీవితంలో అనేక మాటలు వచ్చినా సరే అవన్నీ పక్కన పెట్టి క్రీస్తు ప్రభు వారు సిలువలో మన కోసం మరణించి మన జీవితాల్లో ఎంతో ఈ రోజున మనం మనుషులుగా బ్రతుకుతున్నామంటే క్రీస్తు భగవానుడు మన కొరకు అనేక శ్రమలు అనుభవించి అనేక ఒడిదుడుకులన్నీ భరించి ఈ రోజున క్రీస్తు ప్రభు మన కొరకు అనేకమైనటువంటి శ్రమలు భరించి మరియమాత కడుపున ప్రభువారు జన్మించి ఈ లోకానికి శాంతి, సమాధానం, వెలుగును ప్రసాదించాడు. అలాంటి క్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో అనేకమని శ్రమలు అనుభవించి కొరడా దెబ్బలతో దెబ్బలు తిని సిలువ వేయబడి క్రీస్తు ప్రభు పునరుద్ధానుడు అయ్యి మళ్ళీ లోకానికి వచ్చాడు. అలాంటి విషయాలు మనం అన్నీ గ్రహించుకుని తెలుసుకుని ప్రతిరోజు మన క్యాథలిక్ బిడ్డలు కాకుండా అనేక మంది యొక్క మందిరాలకు వెళ్ళి నిత్యము దివ్య బలి పూజలు, ప్రార్థనలు, నిత్యము యుక్తియుక్తమైనటువంటి ప్రార్థనలు చేసుకుంటే అనేకమైన మేలులు పొందుచున్నారు. నిజ జీవితంలో మనం కూడా అనేక అద్భుతాలు, అనేక మహత్కరమైనటువంటి కార్యాలు చూడాలని ఇక వెళంగిని మాత యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను తెలియచేస్తున్నా. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి పుణ్యక్షేత్రాలు మీ అందరికీ చూపించాలని ఆశతో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియచేయుచున్నా.